ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతోంది. అవును, ఆ తరం మనకు నేర్పిన విలువలు, మనసును కదిలించే సత్యాలు ఇప్పుడు చరిత్రలోకి మాయమవుతున్నాయి. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరమది. ఇరుకు ఇళ్లలోనూ గొప్ప ప్రేమతో బ్రతికిన తరం, బాధ్యతల్ని ఎరిగిన తరం, నేను అనకుండా మనమంటూ బ్రతికిన తరం, డిగ్రీలు లేకపోయినా జీవితాన్ని చదివిన తరం, గడియారం లేకపోయినా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ లేకపోయినా జ్ఞానంతో నిండిన తరం, క్యాలిక్యులేటర్ లేకపోయినా లెక్కలు చెయ్యగలిగిన తరం, మొబైల్ ఫోన్ లేకపోయినా స్నేహాలు గుండెల్లో నిండిన తరం, టీవీలు లేకపోయినా కాలం వినోదంగా గడిపిన తరం, జీపీఎస్ లేకపోయినా గమ్యం చేరిన తరం, సాంకేతికత లేకపోయినా సుఖ సంతోషాలతో జీవించిన తరం, ఏసీలు కూలర్లు లేకపోయినా ఆరు బయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్ కాకుండా చెరువు నీళ్లతో ఆరోగ్యంగా బ్రతికిన తరం, పిజ్జాలు బర్గర్లు కాకుండా పేలాలు పీచు మిఠాయిలు తిని ఆనందంగా జీవించిన తరం, రాత్రిళ్ళు ఇంటి అరుగులపై కబుర్లు చెప్పుకుంటూ నవ్వులతో గడిపిన తరం, పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం, పిల్లలకు పైసా ఫీజు లేకుండా తెలుగు బడుల్లో చదువు నేర్పి జీవితం నేర్పిన తరం. కిలోమీటర్ల దూరం నడవడం వారికే సహజం. టీచర్ నాలుగు దెబ్బలు వడ్డిస్తే ఇంట్లో ఇంకో పది దెబ్బలు వేసి బిడ్డను మారుస్తూ తీర్చిదిద్దిన తరం. వీధి నాటకాలు, తోలుబొమ్మలాటలు, బుర్రకథలు ఆస్వాదించిన తరం. సందేశాత్మక నలుపు తెలుపు సినిమాలు చూసి జీవిత పాఠాలు నేర్చుకున్న తరం. ముంగిట ముగ్గులు వేసి ఇల్లు పండుగగా మార్చిన తరం. చాకిరీ చేసుకుంటూ చెమట చిందించి వందేళ్లు జీవించిన తరం. బంధాలకు విలువ ఇచ్చిన తరం. ఆస్తుల కంటే అనుబంధాలను ఎక్కువగా చూసిన తరం. ఉమ్మడి కుటుంబాల్లో నవ్వులు పంచుకున్న తరం. భేదాభిప్రాయాలున్నా కలిసిమెలిసి బ్రతికిన తరం. నిజాయితీతో వ్యాపారం చేసిన తరం. ఇతరుల మేలు కోరిన తరం. హాస్పిటల్ అనే పదం కూడా పెద్దగా తెలియని తరం. హార్ట్ అటాక్, క్యాన్సర్ అనే మాటలు వినని తరం. బీపీ, షుగర్లు ఎప్పుడూ దరిచేరనీయని తరం. లాంతర్ల కాంతిలోనూ జీవితం వెలిగించిన తరం. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్న తరం. ఎంత ఉన్నా ఇంకా కావాలి అనే దురాశ లేకుండా జీవించిన తరం. పోస్టు కార్డులపై ప్రేమను రాసిన తరం. త్యాగాలతో పిల్లల భవిష్యత్తు నిర్మించిన తరం.
కుల మతాలకు అతీతంగా సోదర భావంతో బ్రతికిన తరం. అలాంటి అపురూపమైన వ్యక్తులు ఒక్కొక్కరుగా మనల్ని విడిచి వెళ్లుతున్నారు. వారిని కోల్పోతుంటే మనం కోల్పోతున్నది కేవలం ఒక తరం కాదు, మన విలువలు, మన ఆత్మ, మన మానవత్వం. వారి నుంచి ఈ తరం ఏమీ నేర్చుకోకపోతే భవిష్యత్తు నిజంగానే అంధకారమే. మన పాత తరానికి గౌరవం ఇవ్వండి, వారి నుంచి నేర్చుకోండి. ఇలాంటి మనసును తాకే వీడియోల కోసం నా ఛానల్ Prem జేవీవీను subscribe చేయండి.
Don't forget to hit the bell icon.
రైట్.